హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కాంతారా చాప్టర్ 1 ఈవెంట్తో రిషబ్ శెట్టి తనపై వచ్చిన తెలుగు వివాదానికి ముగింపు పలికారు. విజయవాడ సభలో ఆయన పూర్తి తెలుగులో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్, ప్రభాస్, పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలిపారు. అక్టోబర్ 2న కాంతారా చాప్టర్ 1 విడుదల కానుంది. రిషబ్ శెట్టి దర్శకత్వంలో కాంతారా చాప్టర్ 1 సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. కాంతారా చాప్టర్ సినిమా భారీ సక్సెస్ సాధించింది కాబట్టి చాప్టర్ 1 సినిమాపైన విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా దసరా కానుకగా అక్టోబర్ 2న విడుదల కానుంది. ఈ తరుణంలో సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాదులో నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్కు ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ ఈవెంట్ తర్వాత సినిమాను బాయ్కాట్ చేయాలి అంటూ ట్రెండ్ మొదలైంది. దీనికి కారణం రిషబ్ శెట్టి తెలుగు ఈవెంట్లో కేవలం కన్నడ మాట్లాడటమే. గతంలో రిషబ్ శెట్టి కొన్ని ఇంటర్వ్యూస్లో తెలుగు కూడా మాట్లాడారు. కానీ ఆ ఈవెంట్లో మాత్రం తెలుగు మాట్లాడలేదు. సోషల్ మీడియాలో దీని గురించి విపరీతంగా చర్చలు జరిగాయి. బహుశా అది చిత్ర యూనిట్ వరకు వెళ్లి ఉండవచ్చు. అందుకని ఇప్పుడు విజయవాడలో జరిగిన ఈవెంట్లో కంప్లీట్ తెలుగులో మాట్లాడారు. వివాదానికి ముగింపు పలికారు అని ఇక్కడితో తేలిపోయింది. రిషబ్ శెట్టి మాట్లాడుతూ, హ్యాపీ దసరా, ఇంత ప్రేమ ఇచ్చినందుకు, ఇన్ని దీవెనలు ఇచ్చినందుకు thank you so much. Kantara విడుదలై ఇది మూడవ సంవత్సరం. 2022లో ఇదే రోజున కాంతారా రిలీజైంది. అక్టోబర్ 2వ తారీఖున చాప్టర్ 1 వస్తుంది. అంతే ఆశీర్వాదం ఇవ్వాలి, సపోర్ట్ చేయండి. Thank you so much. నాకంత బాగా తెలుగు రాదు, కానీ నేను ట్రై చేస్తున్నాను. నేను జై హనుమాన్ సినిమాకి మైత్రి మూవీ మేకర్స్తో పనిచేస్తున్నాను. అప్పుడు నేను కరెక్ట్గా తెలుగు నేర్చుకుని మాట్లాడుతాను. స్పెషల్గా మన సహోదరుడు జూనియర్ ఎన్టీఆర్ అలానే ట్రైలర్ రిలీజ్ చేసినందుకు ప్రభాస్, స్పెషల్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి thank you so much. Kannada కన్నడిగా తెలుగు మేమందరం సోదరులం అంటూ మాట్లాడారు. మొత్తానికి రిషబ్ శెట్టి తెలుగులో మాట్లాడలేదు అనే వివాదానికి ఈ రోజుతో చెక్ పెట్టేశాడు. ఈ ఈవెంట్లో కేవలం రిషబ్ శెట్టి మాత్రమే కాకుండా తన వైఫ్ కూడా తెలుగులో మాట్లాడటం ఆశ్చర్యం. మొత్తానికి తెలుగు యువత అనుకున్నది సాధించి మరి రిషబ్ శెట్టితో విజయవాడ సభలో తెలుగును మాట్లాడించారు. ఈ సినిమాకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా టికెట్ హైక్స్ ఇచ్చారు. దీని గురించి కూడా సోషల్ మీడియాలో కొన్ని చర్చలు జరిగాయి. డబ్బింగ్ సినిమాకి హైక్స్ ఎందుకు అంటూ కొంతమంది పోస్టులు పెట్టారు. ఈ సినిమా పెయిడ్ ప్రీమియర్స్ కూడా రేపటినుంచి మొదలుకానున్నాయి. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే మంచి కలెక్షన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ సినిమా హక్కుల కోసం నాగవంశీ ప్రయత్నం, ప్రభాస్తో పోటీ అవసరమా? మొత్తానికి రిషబ్ శెట్టి తెలుగు ప్రేక్షకులను గౌరవించి వారి మనసు గెలుచుకున్నారు.
తెలుగు మాట్లాడలేదన్న వివాదానికి ముగింపు పలికి కాంతారా చాప్టర్ 1పై అంచనాలను మరింత పెంచారు. ఈ సినిమా భారీ విజయం సాధించాలని అభిమానులు ఆశిస్తున్నారు.